హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడైతే మేము ట్రిప్కి అయితే బయలుదేరాం కదా, మీకు నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను. టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకొని మేమైతే ప్రశాంతంగా బీచ్కి అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న బీచ్కి అయితే బయలుదేరామన్నమాట. మనం దేవాలయ దర్శనం అయితే జరిగింది. అదేవిధంగా మనం పిల్లలకి కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలి కదా, వాళ్ళు ఎంజాయ్ చేసే టైం కూడా మనం వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మేము ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక బీచ్కి అయితే బయలుదేరాము. ఇది వచ్చేసి మనం వేణుగోపాల స్వామి గుడి నుంచి 12 కిలోమీటర్ దూరంలో అయితే ఈ బీచ్ అనేది ఉందన్నమాట. ఇది చాలా ఫేమస్ అండి, హంసలదీవి అనే బీచ్ అనమాట. ఇది వచ్చేసి మనకి సముద్రంలో కృష్ణా నది అనేది మూడు పాయలుగా చీలి ఆ సముద్రంలో కలుస్తుంది. అది అన్నమాట ఇక్కడ ప్రత్యేకత. అంతేకాదండి, ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ విధంగా కాలువలు అయితే ఉంటాయన్నమాట. ఆ కాలువల్లో మామూలుగా సముద్రంలోకి బోటింగ్కి వెళ్తారు కదా, వాళ్ళంతా కూడా ఈ కాలువల్లోనే ఈ బోట్లంతా కూడా పెట్టేసుకుంటారనమాట. చూడవలసిన ప్లేస్ అండి, తప్పకుండా దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుందన్నమాట. ఓకే, మేము బయలుదేరినప్పుడైతే ఇలాగ మబ్బులుగా చల్లగా ఉందండి వాతావరణం కూడా. అటు వర్షం లేదు, అలా అని ఎక్కువ ఎండ కూడా లేదు. కానీ కొంచెం రోడ్డు మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. లొకేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇక్కడ మూవీ షూటింగ్స్, అలాగే షార్ట్ ఫిలిమ్స్, సీరియల్స్ వాళ్ళు కూడా ఇక్కడ షూటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. నేనైతే షూట్ చేయలేదు, మేము వెళ్ళిన రోజు కూడా ఒక షార్ట్ ఫిలిం అయితే తీస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఒక మూవీ కూడా తీశారండి. మీరు చూసున్నట్లయితే మనకి జయ జానకి నాయక అనే మూవీ షూటింగ్ అయితే ఇక్కడ జరిగిందనమాట. ఇదిగోండి, ఇట్లాగా ఎంట్రన్స్లో మనకు ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఇది మనకి వాతావరణ శాఖ బిల్డింగ్ అనమాట. మనకి ఏంటి ఆ చుట్టుపక్కల వాళ్ళకి మామూలుగా బోటింగ్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళు చెప్తూ ఉంటారు ఆ వాతావరణ శాఖ వాళ్ళు. ఇప్పుడు మనం బీచ్కి అయితే చేరుకున్నాం. ఇదిగోండి మా వాళ్ళ ఎంజాయ్ అయితే అసలు ఆనందం అయితే చెప్పలేమన్నమాట. ఎప్పటి నుంచో కనుక జైల్లో రిలీజ్ అయిన ఖైదీలాగా ఫీల్ అయిపోతున్నారు వాళ్ళైతే. అంత హ్యాపీగా ఉంది వాళ్ళకి ఆ బీచ్ చూడగానే. ఇక విపరీతమైన గాలండి, మనకి తెలుసు కదా సముద్రం దగ్గర అంటే ఆ అలలకి ఆ గాలి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. మనం ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, అలా బయటకు వచ్చేసి ఇలాంటి ప్లేసెస్లో మనం రిలాక్స్ అయితే చాలా బాగా అనిపించింది. ఇది కూడా చాలా నీట్గా ఉంది మనం ఈ ఏరియా కూడా, కిందంతా కూడా. ఇక మా పిల్లలైతే ఇక డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకొని, మామూలుగా టెంపుల్స్ కంటే ట్రెడిషనల్గా రెడీ అయ్యారు కాబట్టి ఆ డ్రెస్ అంతా కంఫర్ట్గా ఉండదని అది చేంజ్ చేసుకొని ఇంకా వీళ్ళైతే బీచ్లోకి వెళ్ళిపోయారనమాట. మనమైతే కొంచెం దూరం నుంచే ఎంజాయ్ చేసాము కొంచెం ఈ విధంగా. కానీ సముద్రం కానీ ఇట్లాంటి బీచెస్కి వెళ్ళినప్పుడు మనం పిల్లల్ని పట్టుకొని వాళ్ళని ఆడించాలండి. ఇదిగోండి మా వారైతే ఇంకా వాళ్ళని ఆడించుకుంటూ ఈ విధంగా ఎంజాయ్ చేశారనమాట. ఆయన మాత్రం వాళ్ళని కనిపెట్టుకొని ఎక్కువ దూరం పోకుండా అలాగా వాళ్ళని మానిటైజ్ చేసుకుంటూ చూసుకుంటూ తనైతే ఉన్నారనమాట ఎడ్జ్లోనే. ఆ పిల్లలు అంటున్నారు, ఒక బాడీ గార్డ్ లాగా డాడీ, బాడీ గార్డ్ లాగా ఉన్నావు, బాడీ గార్డ్ లాగా చూస్తున్నావు మమ్మల్ని, కొంచెం దూరం వెళ్తాం, కొంచెం దూరం వెళ్తాం అని. వాళ్ళకి ఆ వాటర్లోకి వెళ్ళిన తర్వాత సరదాగానే అనిపిస్తుందండి. కానీ మనం మాత్రం వాళ్ళు ఎంత దూరం వెళ్తున్నారన్నది చూసుకుంటూ జాగ్రత్తగా ఆడించుకొని తీసుకొచ్చుకున్నట్లయితే మనకి రిస్క్ ఉండదన్నమాట. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకైతే ఇంకా కంట్రోల్ అవ్వాలని ఉండదు, ఇంకా దూరం వెళ్ళాలి, ఇంకా దూరం వెళ్ళాలని ఎంజాయ్ చేయాలి అనిపిస్తుంది. మీలో ఎంతమంది ట్రిప్పులకి వెళ్ళొచ్చారు నాకు కింద కమెంట్ చేయండి. మేమైతే ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే ముందుగా ఇలా వెళ్ళామన్నమాట. సమ్మరు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ సమ్మరు కొంచెం తగ్గుతుంది, ఎండలు తగ్గుతుంది. పైగా ఇప్పుడైతే మాకు కరెక్ట్గా సరిపోయిందనమాట ఈ టైమింగ్ అనేది, అందుకోసం మేము ఇలా ప్లాన్ చేసాము. ఓకే, ఈ విధంగా మనం పిల్లలైతే బీచ్లో రిలాక్స్ అయిపోయారండి. నేను కూడా అలా చూస్తూ కొంత అయితే అత్తయ్యతోటి మాట్లాడుకుంటూ తనతోటి కూడా కొంచెం దూరం మాత్రమే ఇలాగ బీచ్లోకి వెళ్ళేసి కొంచెం రిలాక్స్ అయ్యి మేమైతే ట్రిప్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసేయండి ఇప్పుడు వీడియో అయితే, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇక బీచ్ నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ దారిలో మేము మరొక దేవాలయం దర్శనం చేసుకున్నాము. ఏంటంటే గుంటూరు డిస్టిక్ అండి, గుంటూరు జిల్లా పొన్నూరు ఆంజనేయ స్వామి దేవస్థానం అనమాట. ఈ స్వామివారు కూడా చాలా బాగున్నారండి. అంటే చాలా పెద్ద విగ్రహం అనమాట. 24 అడుగుల ఎత్తు ఉంటారనమాట ఈ స్వామివారు. అభిషేకం అలాంటివి చేయాలి అంటే ఇదిగోండి పక్క నుంచి మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, స్వామివారికి ఇరువైపులా కూడా స్టెప్స్ ఉంటాయన్నమాట. ఆ స్టెప్స్ పైనుంచే స్వామివారికి పాలాభిషేకం కానీ అట్లా అభిషేకం అయితే చేస్తారనమాట. చాలా పెద్ద విగ్రహం అండి ఈ స్వామివారి విశిష్టత. ఇక్కడ ఈ ఆలయంతో పాటు ఒక 5 ఉప ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే స్వామివారితో కలిపి 5 దేవాలయాలు ఉన్నాయి ఈ ప్రాంగణంలోనే. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము, అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి వాహనము గరుత్మంతుడు, గరుత్మంతుని యొక్క దేవాలయము, గరుత్మంతుని యొక్క విగ్రహం అన్నమాట. పెద్దది, చాలా పెద్దదండి. అంటే 30 అడుగులండి. ఆంజనేయ స్వామి వారు 24 అడుగులు ఉంటే గరుత్మంతుడు విగ్రహం వచ్చేసి 30 అడుగులు అనమాట. అంత పెద్ద విగ్రహం. అదేవిధంగా పెద్ద నందీశ్వరుడు మనకి దర్శనమిస్తారు. ఇక ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందన్నమాట. ఇక్కడ ఫోటో అయితే అస్సలు తీయకూడదు. ఇలా అయితే మా టూర్ కంప్లీట్ అయ్యి మేము సేఫ్గా అయితే ఇంటికి చేరుకున్నాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.